Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు క్యాబేజీ తీయకూర ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. క్యాబేజీ తీయకూర చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. క్యాబేజీ మంచిగా నీట్గా కడిగి తురిమి పెట్టుకొని ఇంకా మసాలా అంతా రెడీ చేసుకొని కూర చేసేసేదే ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీ.
చూడండి ఫ్రెండ్స్, క్యాబేజీ కోసి పెట్టాను. బాగా క్యాబేజీ కడిగాను, మళ్ళీ కోసిన తర్వాత మళ్ళీ కడగాలి, మంచి కడిగి పెట్టేశాను. దీంట్లోకి మసాలా ఫ్రెండ్స్, కొబ్బరి మసాలా, అల్లం వెల్లుల్లి, మిర్చి మిరప్పొడి, తగినంత సాల్ట్, ధనియాల పొడి, పసుపు, పచ్చనపప్పు వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చనపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోవాలి. నేనైతే పచ్చనపప్పు వేస్తున్నాను. పచ్చనపప్పు కొంచెం, రెండు పచ్చిమిర్చి, రెండు టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టాను. ఇప్పుడైతే మసాలా రెడీ చేసేద్దామా మరి. క్యాబేజీ తీయంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఓకే
చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేశాను కదా, ఆయిల్ వేసి కొంచెం ఆవాలు కరివేపాకు వేసాను కదా. ఇప్పుడు ఉల్లిపాయలు టమోటా బాగా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత కొబ్బరి మసాలా వేయాలి ఫ్రెండ్స్. కొబ్బరి మసాలా కూడా బాగా వేగాలి ఫ్రెండ్స్, పచ్చి వాసన ఉండకూడదు. తర్వాత ఇంకా పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి అన్ని మసాలా అంతా వేసి సిమ్ములో పెట్టుకొని మంచిగా వేగాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం వాటరే పట్టద్ది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కుక్కర్ కూర చేయాలంటే ఏదైనా నీళ్లు మరిగిన్ని వేసుకోకూడదు ఫ్రెండ్స్, పొంగు వచ్చేస్తుంది అన్నమాట విజిల్లో నుంచి. కాబట్టి మసాలా అంతా బాగా ఏగితే ఇంకా ఏ క్యాబేజీ కానీ ఏ కూరగాయలకైనా చేసుకునేటప్పుడు తీగూర కుక్కర్ కూర ఏదైనా కొంచెం వాటర్ వేసుకుంటే చాలు.
ఇలా ఇంకా క్యాబేజీ అంతా వేసేసి కొంచెం నీళ్ళు వేసుకొని పెట్టేస్తే ఒక నాలుగు విజిల్లు వస్తే చాలు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు వేసాను. ఇంకా విజిల్లు వచ్చేదాకా మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్, మూత పెట్టేద్దాం, సరేనా? ఓకే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిపోయిందో మెత్తగాను. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం సిమ్లో పెట్టేస్తే ఇంకా చిక్కగా గట్టిగా అయిపోద్ది. తర్వాత దింపేసేదే ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఫ్రెండ్స్, క్యాబేజీ తీయంగా ఎంత బాగుందోను. క్యాబేజీ తీయంగా రాగి సంగటి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ క్యాబేజీ తీయంగా వేడి వేడి అన్నంలో, చపాతీలో, పుల్కాలో, సంగటిలో అన్నిట్లో బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే రాగి సంగటి చేశాను, మరి క్యాబేజీ తీయంగా చేశాను, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కానీ క్యాబేజీ తీయంగా కూర చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో కూరలు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. Okay, bye.